Welcome to GANI STUDiES. ఈరోజు మనం స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి మంచి ఏరియా గురించి డిస్కస్ చేద్దాం. అదే ఉత్పత్తి సిద్ధాంతం అనే విషయాన్ని మనం చూద్దాం. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి బిట్స్ ఒకసారి చూడండి. చూసినట్లయితే మనకు ఫస్ట్ ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో ఉత్పత్తి కారకాలకు సంబంధించి సరికానిది అని అన్నాడు. ఉత్పత్తి కారకాలకు సంబంధించి సరికానిది అని అన్నాడు. సరికానిది అంటే ఇప్పుడు సరైనది ఏదో ఎత్తుకోవాలి మనం. ఓకేనా? రైట్. ఏమో మనకు ఆధునిక ఆర్థికవేత్తలు ఉత్పత్తి కారకాలన్నిటినీ శ్రమలో విలీనం చేశారు అనేది ఇది సరైన పదం కాదు. అది ఉత్పత్తి కారకాలు అంటే ఏంది? Land, labour, capital and organisation. దీన్ని మనము ఉత్పత్తి కారకాలు అంటాం. ఆ ల్యాండ్, లేబర్, క్యాపిటల్ వ్యవస్థాపనలో ముఖ్యమైనది ఏదంటే క్యాపిటల్. ఓకేనా? కనుక ఇది జాగ్రత్త. ఇట్లా మనం ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా జాగ్రత్తగా కూడా మనం ఇక్కడ చూడాల్సిన అవసరం ఎంతైనా మనకు ఉన్నది. నెక్స్ట్ రెండో ప్రశ్న, ఈ క్రింది ఉత్పత్తి కారకం భూమి లక్షణం కానిది అని అన్నాడు. భూమి సప్లై సంపూర్ణ యాకోచత్వం అన్నాడు. ఇది ఆ యొక్క భూమి యొక్క లక్షణం కాదండి. ఓకేనా? రైట్. మూడో ప్రశ్న, ఈ క్రింది వానిలో శ్రమ యొక్క లక్షణాలను గుర్తించండి అన్నాడు. శ్రమ యొక్క లక్షణాలు గుర్తించండి అని అన్నాడు. శ్రమను శ్రామిక నుండి వేరు చేయలేము. ఎస్, ఆ శ్రమ యొక్క లక్షణం ఇది. శ్రమను నిల్వ చేయలేము. ఎస్, శ్రమకున్న లక్షణం ఇది. అత్యధిక వేతనాల వద్ద శ్రమ సప్లై తగ్గుతుంది. శ్రమ సప్లై తగ్గుతుందా? పెరుగుతుంది. నెక్స్ట్, శ్రమకు అది రైట్ ఆన్సరే. శ్రమకు ప్రారంభంలో బేరమాడే శక్తి తక్కువ. ఎస్, కాబట్టి మనకు ABCD అనేది మనకు సరైన సమాధానాలు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న చూడండి. షుంపీటర్ ప్రకారం ఉత్పత్తిలో నవకల్పనలు ప్రవేశపెట్టవలసిన బాధ్యత కలిగిన ఉత్పత్తి కారకం ఇన్నోవేటివ్ ఏర్పాటు చేసిన బాధ్యత ఎవరిది? యాజమాన్యమిదే, వ్యవస్థాపకుడిదే. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఉత్పత్తికి ఉత్పత్తి కారకాల రేటుకి మధ్య ఉన్న సంబంధాన్ని తెలియచేసేది ఉత్పత్తి ఫలం అంటారు దాన్ని. ఆరో ప్రశ్న, స్వల్పకాలంలో మార్చుటకు వీలైన ఏకైక ఉత్పత్తి కారకం శ్రమ. ఓకేనా? రైట్. ఏడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి చాలా ఉపయోగపడేటువంటి బిట్స్ ఇవన్నీ. ఏడో ప్రశ్న, ఈ క్రింది వానిలో చరానుపాత సిద్ధాంతం యొక్క ప్రయోజనం కానిది.
కానిది. ఉత్పత్తి కారకాలన్నిటినీ మార్చవచ్చు అనేది సరికానిది. నెక్స్ట్ 8వ ప్రశ్న, పెద్ద తరహా ఉత్పత్తి వలన ఏర్పడే ఆదాయాలను అంతర్గత బహిర్గత ఆదాయాలుగా వర్గీకరించినది ఎవరు వర్గీకరించింది అని చెప్పేసి అన్నాడు. మార్షల్ అనే వ్యక్తి వర్గీకరించాడు. 9వ ప్రశ్న, చరానుపాత ఉత్పత్తి ఫలంలో ఉపాంత ఉత్పత్తి సగటు ఉత్పత్తి కంటే అధికంగా ఈ దశలో ఉంటుంది. అధికంగా ఏ దశలో ఉంటుందంటే ఏ దశలో ఉంటుంది అని అంటే పెరుగుతున్న ప్రతిఫలాల్లో ఉంటుంది అనే కదా, తెలిసిందే కదా. రెడ్ ఓకేనా? తగ్గుతున్న ప్రతిఫలాలు అంటే క్షీణ ప్రతిఫలాలు అంటే స్థిర ప్రతిఫలాలు అని చెప్పేసి మూడు రకాలు అన్నమాట. పెరుగుతున్న ప్రతిఫలాలు, క్షీణిస్తున్న ప్రతిఫలాలు, స్థిర ప్రతిఫలాలు, మూడు రకాలు కదా. రెడ్ ఓకే అట్లా అన్నమాట. నెక్స్ట్ 10వ ప్రశ్న. 10వ ప్రశ్న మంచి ప్రశ్న చూడండి. చరానుపాత ఉత్పత్తి ఫలంతో సగటు ఉత్పత్తి గరిష్ట దశ నుండి ఉపాంత ఉత్పత్తి శూన్యం మరియు మొత్తం ఉత్పత్తి గరిష్టమయ్యే వరకు గల దశకు పేరేంటి అని అన్నాడు. క్షీణోపాంత ప్రతిఫల అంటారు. నెక్స్ట్ 11వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో తరహాను అనుసరించి ప్రతిఫలాల సూత్రానికి ఆధారమైన ప్రమేయం కానిది అన్నాడు. ఇది సాంకేతిక ప్రగతికి మార్పు ఉంటుంది. సరైన సమాధానం. నెక్స్ట్ 12వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో సప్లైని నిర్ణయించని అంశం. సప్లైని నిర్ణయించని అంశం ఏది? పైవన్నీ కూడా మనకు సప్లైని నిర్ణయించేటువంటి అంశం విషయం మనం చెప్పవచ్చు. 13వ ప్రశ్న, ఒక యూనిట్ అదనపు ఉత్పత్తి చేయుటకు అయ్యే అదనపు వ్యయాన్ని ఎలా పిలుస్తారు? ఉపాంత వ్యయమని పిలుస్తారు. 14వ ప్రశ్న, ఈ క్రింది ఉత్పత్తి వ్యయాలను సరిగా జతపరచండి అన్నాడు. ఉత్పత్తి వ్యయాలను సరిగా జతపరచండి అన్నాడు. ఓకేనా? ప్రకటిత అప్రకటిత వ్యయాలు, ప్రకటిత ప్రకటిత వ్యయాలు అంటే ఇవి అవకాశ వ్యయాలు అంటారు. వాటిని ఏమంటాం మనము? రెండు ద్రవ్య వ్యయాలు అంటారు. ద్రవ్య వ్యయాలు అంటారు. ద్రవ్య వ్యయాలు అని అంటారు.
రైట్ రైట్ చూడండి, ప్రకటిత అప్రకటిత వ్యయాలు. సో ప్రకటిత అప్రకటిత వ్యయాలలో ఏంటి మనకు ఇప్పుడు మనకు రైట్ ద్రవ్య వ్యయాలు అంటారు వీటిని. నెక్స్ట్ వ్యవస్థాపకుల అనిశ్చిత మరియు నష్టభయము ఎదుర్కొనుట, విశ్రాంతి కోల్పోవుట ఏంటి ఇప్పుడు వాస్తవిక వ్యయాలు అంటారు. ప్రత్యామ్నాయ ఉపయోగం ద్వారా పొందే ఆదాయాలు అవకాశ వ్యయాలు అంటారు. నెక్స్ట్ మనకున్నటువంటి మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 15వ ప్రశ్న, సప్లైని గురించి తెలియజేసి క్రింది వాక్యాల్లో సరికానిది. సప్లై రేఖ ఎడమ నుండి కుడి కిందకు వలన, ఇది రాంగ్, డిమాండ్ సూత్రం ఇది. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు 16వ ప్రశ్న. 16వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో చరవ్యయానికి సంబంధించి సరైన, రైట్ ఓకేనా, చరవ్యయానికి సంబంధించినటువంటి సరైన వాక్యాలను గుర్తించండి అని అన్నాడు. రైట్. ఏంటి ఇప్పుడు ఇక్కడ మనకు శ్రమ, ముడి సరుకులు, విద్యుత్ శక్తి, ఇంధనము మొదలైనవి వ్యయాలుగా పరిగణిస్తారు. ఎస్, కరెక్ట్, సరైన వాక్యం. ఉత్పత్తి తగ్గినప్పుడు చరవ్యయాలు క్షీణిస్తాయి. ఎస్, అవును, క్షీణిస్తాయి. ఉత్పత్తి శూన్యమైతే మొత్తం చరవ్యయాలు కూడా శూన్యం. ఎస్, అసలు ఉత్పత్తి లేదంటే చరవ్యయాలు ఎందుకు వస్తాయి? శూన్యం. చరవ్యయాలను ప్రత్యక్ష వ్యయాలుగా పరిగణిస్తారు. ఎస్, అవును. అంటే ఇప్పుడు మనకు 1 అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ 17 ప్రశ్న, ఏకస్వామ్య మార్కెట్లో ఉత్పత్తిదారుడు ఈ క్రింది అంశాన్ని నిర్ణయించగలడు. ఏ అంశాన్ని నిర్ణయించగలడు అని అంటే వస్తువు యొక్క ధర లేదా అమ్మకం వస్తువు రాశి నిర్ణయిస్తాడు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇది 17 ప్రశ్నకు 4వ ఆప్షన్ అనేది సరైన సమాధానం విషయాన్ని మనం చెప్పవచ్చు. రైట్, ఓకేనా. ఇవి మనకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ ఈ యొక్క ఉత్పత్తి సిద్ధాంతానికి సంబంధించినటువంటి అంశాలు. ఇందులో ఇక్కడ ఈ లెసన్, ఈ టాపిక్లో మనకు ఎక్కువ అడిగేటువంటి ప్రశ్నలు ఏంటంటే ఉత్పత్తి కారకాలు అని అంటాడు. ఉత్పత్తి కారకాలు ఏవేవి అంటాడు? Land, labour, organisation, technology and యాజమాన్యం. ఇప్పుడు ఈ ఉత్పత్తి కారకాలు ప్రతిఫలాలు అని పదం వాడతాడు. భూమికి ఏమిస్తావు నువ్వు? రెంట్ ఇస్తావు. అదేవిధంగా శ్రామికులకి ఏమిస్తావు? వేతనం ఇస్తావు.
ఓకేనా? శ్రమకేమి శ్రమ, రైట్, ఓకేనా? వేతనం ఇచ్చే శ్రమకు. అదే మూలధనానికి ఏమి ఇస్తావు? వడ్డీ ఇస్తావు. యాజమాన్యానికి ఏమొస్తాయి? లాభాలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. వాటి ఉత్పత్తి కారకాలకు ప్రతిఫలాలకు సంబంధించినటువంటి సరైన జత అంటాడు. ఈ క్రింది వాళ్ళు ఉత్పత్తి కారకాలు కానివేవని అంటాడు. ఓకేనా? ఆ ఉత్పత్తి కారకాలలో మార్షల్ ఏం చెప్పాడు అని అంటాడు. ఇవన్నీ కూడా ఉత్పత్తి సిద్ధాంతం మీద సింపుల్గా వచ్చేటువంటి ప్రశ్నలు. ఓకేనా? రైట్.